ఇక్కడే అనుకుంటా ఆ చైనా బాబా అడ్రస్ చూద్దాం అందరూ కూర్చోండి నాయనా నిన్నే మోసేజ్ నాన్ని పిలిచారు మోసేజాన్ని పిలిచారు నీకు ఈ విభూతి ఇస్తాను రోజు మూడు సార్లు నీళ్లలో కలుపుకుని తాగు నీ సమస్య పరిష్కారం అయిపోతుంది ఒకటి రెండు మూడు నీ సమస్యలన్నీ తీరిపోతాయి మోషేజీ నా సమస్యలు మీకు ఇంకా చెప్పనే లేదు అవసరం లేదు నాయన ఇలా ప్రతి చిన్న వాటికి ఓవర్గా రియాక్ట్ అయ్యేవాడు జీవితం నాకిపోయి పెళ్ళాం లేచిపోయి బిజినెస్ ఎత్తిపోయి ఉంటాయన్న విషయం నాకు అర్థమైంది క్లియర్ గా భార్య పోతే పోయిందిలేండి ఇంకొక అమ్మాయి వస్తుంది ఆటో వెనకాల ఆర్టీసీ బస్సు వెనకాల ఆడదాని వెనకాల పడకూడదు నాయన ఇదే కంగారు ఇదే కంగారుతో సంసారం కూడా చేస్తావా లేక మూర్ఖుడా గాంజు అంటే శిష్యుడు అని అర్థం భూషూజీ అంటే చైనా భాషలో గురువు అని అర్థం నేను నా మంత్రశక్తిని అంతా చైనాలో క్యూఓసీలు అభ్యసించాను అంటే నేర్చుకున్నాను మోషూజీ మీరు ఒకసారి అమెరికాలో ఉన్న మా అన్నే వాళ్ళ ఇంటికి రావాలి లల్లె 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 గురుగారు వస్తానంటున్నారు మీ పాస్పోర్ట్ నెంబర్ అవి ఇస్తే వీసా తీసుకోండి మా గురుగారి పాస్పోర్ట్ లేదుగా గాజు మోషుజీ మరి చైనా ఎలా వెళ్ళారు గోడదూకి వెళ్ళాడయ్యా నీకు అవసరమా గాజు మోసూజీ ఇలాంటి ఫార్మాలిటీస్ అన్ని సామాన్య ప్రజలకు రా మనకు కాదు మనం సాంజు శీలం అంటే దేవుని కుమారుడు అర్థం మోషీజీ మొన్న మీరు ఇచ్చిన మంత్రం పని ఒకసారి వచ్చిన వాళ్ళను మళ్ళీ రాని వద్దాను కదా గాంజు అంటే సైన మంత్రాలు కదా పెద్దగా గ్యారెంటీలు ఉండవు అమ్మా ఇప్పుడు కొత్త మంత్రం చెప్తాను బాగా అధ్యక్షగా నేర్చుకో బిషు బిషి సుజికో హోండా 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 గురుగారు గురుగారు ఏమండే యా ఎందుకు వెళ్ళిపోతున్నారు నా ప్రాబ్లం క్లియర్ చేయడానికి ఇలాంటి మెకానికల్ సరిపోదు అంత గా ఎలా చెప్పారు మంత్రం పేరు చెప్పి కార్ల పేరు చెప్తున్నాడు ఆమతం తెలీదాం ఇట్టే పట్టేశాడు గురువు గారికి అర్జెంట్ గా మంత్రం చెప్పాలి